ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి నెల రెండవ తేదీ నుంచి ఫిబ్రవరి నెల ఎనిమిదవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు కూడా గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ముందు గ్రహ సంచారం అనేది ఏ విధంగా ఉన్నదనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ గ్రహ సంచారం ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం జరుగుతుంది. ద్వితీయంలో రాహువు శుక్రుడు సంచారం చేస్తున్నారు. చతుర్థంలో గురుడు సంచారం చేస్తున్నారు. పంచమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. వ్యయంలో రవి బుధుడు బుధుడు సంచారం చేస్తున్నారు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలను ఏ విధంగా ఉంటాయన్న విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయంలోనే రా శుక్ర సంచారం జరుగుతుంది. ఈ ధనస్థానంలో శుక్ర సంచారం జరుగుతుంది కాబట్టి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈరోజు ఈ వారం అంతా కూడా అంటే డబ్బు విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ధనలాభాలు బాగా కలుగుతాయి. మీరు చేస్తున్న పనికి మంచి ఫలితాలు వస్తాయి. చేస్తున్న కృషికి తగిన ఫలితం వస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఎక్కడున్నా సరే ఖచ్చితంగా కూడా మీకు ఆదాయం బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే సుఖం కూడా మీకు బాగా పెరుగుతుంది. ముఖ్యంగా స్త్రీ సౌఖ్యం బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ, మిమ్మల్ని ఆరాధించే వాళ్ళు కానీ, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు కానీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ యొక్క రిలేషన్షిప్స్ అనేవి బాగా ఇంప్రూవ్ అవుతాయి, బాగా మెరుగుపడతాయి. ఆ మెరుగుపడి ఖచ్చితంగా ఇద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఏర్పడి ఇద్దరి మధ్య కూడా సుఖ సంతోషాలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ నెల ఈ వారంలో ఆదాయం మీకు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ ఇంట్లో ఈ వారం శుభకార్యాలు చేస్తారు. అలాగే శుభ కార్యక్రమాలకు కూడా మీరు హాజరవ్వడానికి, కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆకస్మిక ధనలాభాలు కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ వారంలో మీరు ఎక్కువగా విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోవడానికి, స్నేహితులతో బంధువులతో లాంగ్ ట్రిప్స్ వెళ్ళడానికి, విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి, చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల శుక్రుడు ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారం అంతా కూడా చాలా మేలు చేస్తాడు. రాహు కూడా మేలు చేసే స్థితిలోనే ఉన్నాడు. అయితే వ్యయస్థానంలో రవి బుధులు ఉండటం వల్ల, ఈ వ్యయస్థానంలో రవి బుధులు ఉండటం వల్ల కొంచెం ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులను అదుపులో అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఎలాంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకోకుండా ఉండటం మంచిది. అలాగే విద్యార్థులు కూడా కొంచెం చదువు మీద శ్రద్ధ పెట్టాలి, ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చుల్ని మీరు జాగ్రత్తగా అదుపు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. బంధువులతో కానీ స్నేహితులతో కానీ సాధ్యమైనంత వరకు ఎలాంటి విద్వేషాలు ఏర్పడకుండా, గొడవలకి అవకాశం లేకుండా మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి ఎనిమిదవ తేదీ వరకు ఉన్న టైంలో ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఫిబ్రవరి రెండవ తేదీన అలాగే మూడవ తేదీన ఫిబ్రవరి రెండవ తేదీ మూడవ తేదీన ఖచ్చితంగా కూడా కుటుంబ పరంగా కానీ, మీ వాక్కు పరంగా కానీ, అంటే మాటలాడే మాట తీరులో కానీ, ధనం పరంగా కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మాట్లాడేటప్పుడు ఏది పడితే అది మాట్లాడకుండా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే నాలుగు ఐదు తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఏ కార్యక్రమాలు చేసినా చాలా ధైర్య సాహసాలతో చేస్తారు. ఏ కార్యక్రమాలు చేసినా కూడా సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల ఏంటంటే మీరు చాలా హ్యాపీగా సంతోషంగా, అంటే మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవటం వల్ల, చేపట్టే పని ప్రతి పనికి కూడా సానుకూలమైన ఫలితాలను ఇవ్వటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయ దుందుభి మోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు మీకు ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు ఈ నాలుగు ఐదు తేదీల్లో మీకు లభిస్తాయన్న విషయాన్ని, మిత్రుల యొక్క సహాయ సహకారాలు, బంధువుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక ఖచ్చితంగా కూడా ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ అలాగే మీ కుటుంబ వ్యవహారాల పట్ల కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వాహనాలు చేస్తున్నప్పుడు కానీ, వాహనాల వాహనాల విషయంలో కానీ, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కానీ మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా అనాలోచితమైన నిర్ణయాలు చేయకుండా, అనాలోచితంగా కూడా మీరు వ్యవహరించకుండా ఖచ్చితంగా కూడా మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆర్థిక వ్యవహారాల్లో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, అలాగే స్థిరాస్తులకు సంబంధించిన కానీ, వాహనాలకు సంబంధించి కానీ కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులకి మాత్రం ఖచ్చితంగా కూడా మరి వాళ్ళు కూడా శ్రద్ధ పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ధనపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థికంగా మీకు అన్ని రకాలుగా కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా బుధ జపం చేయండి. అలాగే విష్ణు దేవాలయాన్ని తరచు సందర్శించడం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.